This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్ బీభత్సం, జనజీవనం అతలాకుతలం. 2028లో మళ్లీ గెలుస్తాం, పాత బస్తీ ప్రక్షాళన చేస్తాం. దువ్వాడ దుర్మార్గం, మాధురి మోసం. డబ్బులు కట్టాం, ఫ్లాట్స్ ఇప్పించండి, 14 ఏళ్లు గడిచినా గూడు లేదు. వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షపాతం నమోదవుతుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీరు చేరుతోంది. బ్రిడ్జీలపైన రైల్వే ట్రాక్ వద్దకు భారీగా వర్షపు నీరు చేరడంతో సికింద్రాబాద్ నుంచి వరంగల్, ఖమ్మం వెళ్లే రైలు మార్గం మహబూబాద్ కే సముద్రం వద్ద రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో ఆ మార్గంలో నడిచే పలు రైళ్లను పగిడిపల్లి రైల్వే స్టేషన్ నుంచి దారి మళ్లిస్తున్నారు. దీంతో రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి.
नागावली एक्सप्रेस ट्रेन है ये। हम निज़ामाबाद से विशाखापट्टनम जाना था। फिर हम रात के सफ़र में वहाँ खाजीपेट तक चले गए थे। फिर वहाँ पे ही ट्रेन रुकी हुई थी। सुबह भी मॉर्निंग 9-10 बजे तक वहीं पे खड़ी हुई थी। फिर कुछ वेदर इशू था, फिर बैग ले गए सिकंदराबाद के करीब में। अभी पगड़ेपल्ली के स्टेशन पे रुकी हुई है। ट्रेन पूरा एक 12 घंटे डिले हो गई।
यहाँ पगड़ीपल्ली पे कब से रुका हुआ, कितनी देर से रुका हुआ?
यहाँ पे 1 घंटा हो गया करीब।
ठीक है, చెప్పండి.
నిజామాబాద్.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి 365B జాతీయ ప్రధాన రహదారిపై డ్రైనేజీ పేరుకుపోవడంతో రోడ్డుపై నీరు చేరింది. సూర్యాపేట అదనపు కలెక్టర్ బిఎస్ లత నీట మునిగిన రహదారిని పరిశీలించారు. డ్రైనేజీలో ఉన్న అడ్డంకులను జేసీబీ సహాయంతో దగ్గరుండి చెత్త తొలగింపు చేశారు.
ఏం చేయలే, నువ్వేం తక్కువ చేయలే, నువ్వు నడి కాలువ మీద కట్టినావు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లిలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నీట మునిగింది. విద్యార్థినులు తలదాచుకోవడానికి
సెలవులు ఇస్తారు. ఆడికి పోయింది. స్కూల్ మొత్తం నిండింది.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లిలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నీట మునిగింది. విద్యార్థినులు తలదాచుకోవడానికి శ్రీరామ ఫంక్షన్ హాల్ కి తరలించారు. ఈ ఘటనపై జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత మాట్లాడుతూ అర్వపల్లిలోని ప్రతి దుకాణం ముందు డ్రైనేజీకి అడ్డుగా ఇసుక బస్తాలు నింపడం వల్ల వాటర్ స్టోరేజ్ అయ్యి కస్తూర్బా బాలికల విద్యాలయానికి వరద నీరు వెళ్లిందని తెలిపారు.
స్కూల్ మొత్తం నిండింది. రేపు ఎట్లా వస్తారు? స్కూల్ లోపలికి సెలవులు ఇస్తారు. ఆడికి పోయింది.
తుని పట్టణంలో ఏరియా ఆసుపత్రికి నూతన అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న అధ్యక్షతన జరిగిన సభలో చైర్పర్సన్ గా ఎమ్మెల్యే యనమల దివ్య, సభ్యులుగా Tatavarthi Raja, doctor Vanijya Gantla Chinnarao, doctor Subbarao, Pudi Krishnaveni, RDO Sitaramarao, commissioner వెంకట్రావులచే ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ నిరుపేదలకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందేలా ఆసుపత్రిని అభివృద్ధి పరుస్తామన్నారు.
మరి ఈ రోజున
స్టార్ట్ చేసింది 1922లో. నాకు ఇప్పుడే తెలిసి వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ అశోక్ బాబు గారి గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ 30 బెడెడ్ హాస్పిటల్గా స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి మా నాన్నగారి హయాంలో ఒక 100 బెడెడ్ హాస్పిటల్గా వచ్చింది. దాన్ని ఇంకా ముందుకు తీసుకునే ప్రయత్నం నా హయాంలో నేను చేస్తాను తప్పకుండా. ఆల్రెడీ మన IPHCL కూడా మనకు నిన్నే శాంక్షన్ అయింది. ఇది ఒక శుభవార్త మనకు కూడా. నేను ఆ రోజు హాస్పిటల్ విజిట్ వచ్చినప్పుడు అనుకున్నాను థైరాయిడ్ సెంటర్ లేదు.
అధిక వర్షాల కారణంగా మెదక్ పరిసర ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విస్తృతంగా పర్యటించారు. వర్షపు నీరు, వరద ప్రవాహ ఉధృతిని అడిగి తెలుసుకున్నారు. రాయనపల్లి పాతూరు మధ్యలో రోడ్డుపై వరద నీరు ప్రవాహాన్ని, మెదక్ రామాయంపేట రోడ్లోని నూతనంగా నిర్మించిన బ్రిడ్జి కింద వరద ప్రవాహాన్ని పరిశీలించారు. గడిచిన 2 రోజుల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చర్యలు తీసుకున్నామని, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. రహదారులపై ప్రమాద నియంత్రణకు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. లోతట్టు ప్రాంతాలలో పటిష్ట రక్షణ చర్యలు చేపట్టాలని అన్నారు.
వైసీపీ నాయకుల వరుస లీలలతో పార్టీ అనునిత్యం అప్రదిష్టం మూటకట్టుకుంటుంది. వైసీపీ కూడా దువ్వాడ వల్ల పార్టీ పరువు పోయిందంటూ దూరం పెట్టింది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాధురీలు మాట్లాడుకున్న ఆడియో ఇప్పుడు జిల్లాలో సంచలనం రేకెత్తిస్తుంది. ఏపీలో వరుస ఎపిసోడ్స్ నడిచిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అడ్డగోలు వ్యవహారంలో బోలెడన్ని ట్విస్టులు, చేజింగులు, బోలెడన్ని కథనాలు మీడియా వండి వడ్డించింది. ఆ ఎపిసోడ్లలో క్రైమ్ థ్రిల్లర్ మాధురి ఎపిసోడ్. ఒకవైపు దువ్వాడ భార్య, పిల్లలు హక్కుల కోసం పోరాడుతూ సింపతి సంపాదించుకోగా మాధురి వాదన బలహీనపడే స్థాయికి వచ్చింది. అదే సమయంలో ఆమె ఆత్మహత్య కోసం స్పీడ్గా కారు నడిపి యాక్సిడెంట్ చేసుకుని తాను చనిపోవాలనుకుంటున్నానని, ట్రీట్మెంట్ వద్దని హాస్పిటల్లో మీడియాకు చెప్పింది. అంతదాకా బాగానే ఉంది. కొత్తగా శ్రీనివాస్ మాధురిల ఫోన్ సంభాషణ లీక్ అవడంతో అదంతా శ్రీనివాస్ మాధురిల వ్యూహంలో భాగమని స్పష్టమైంది. ఈ ఆడియో సంభాషణపై దువ్వాడ శ్రీనివాస్ భార్య దువ్వాడ వాణి తీవ్రంగా స్పందించారు. దువ్వాడ శ్రీనివాస్ చెప్పినవన్నీ అబద్ధాలేనన్నారు. ఈ యాక్సిడెంట్ తనపై రుద్దాలని చూశారన్నారు. తనకు కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చాడని అబద్ధాలు చెప్తున్నారని, వాటిలో వాస్తవాలేమీ లేవని ఆమె ఆరోపించారు.
హలో,
ఏమండి?
ఎలాగుందిరా?
పర్లేదు.
ఏం పని చేసావు నువ్వు, ఎంత పని చేసావు నాకు అందుకే నాడికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి నా మాట వినవు నువ్వు. నువ్వు ఒక పని చెయ్యి.
తీసుకెళ్ళితే ఆడికి కూడా ఏదో అయిపోయి ఉండేది.
ఇప్పుడు ఎలాగుంది నీ ఒంట్లో ఎలాగుంది?
హలో,
ఒంట్లో ఎలాగుంది?
తలకి దెబ్బ తగిలింది, తల అంతా నొప్పిగా ఉంది.
కానీ నేను ఇప్పుడు హాస్పిటల్లో పెట్టారా నీకు?
108లో ఉన్నాను, ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలీదు.
అంబులెన్స్ లో ఉన్నావా?
పర్లేదు సార్.
రామాచలం నీ వెనక వస్తున్నాడు, దగ్గరికి వచ్చాడు.
ఎవరు?
రామాచలం ఆల్రెడీ వచ్చాడు. ఈడు కూడా వస్తున్నారు, ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు. పద్మకు పంపిస్తున్నాను. నువ్వేం వరి అవ్వకు, నువ్వు అక్కడ చెప్పు. దీన్ని ఏం చెప్తారంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుద్దేశాను. ఆమె దువ్వాడ వాణి చేసినటువంటి అరాచకం 4 రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుద్దేశాను చెప్పాయి. అదొకటే మాట, అదొకటే మాట చెప్పేసి నువ్వు అలా ఉండిపో. నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను, బాబాలని అందరూ వస్తాను, పర్వాలేదు, don't worry.
ఈ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుద్ది చచ్చిపోదాం అనుకున్నాను. నన్ను ఎవరు కాపాడుతారు?
అంతే. అదే వాడు, అదే వాడు, అదే వాడు. కారణం దువ్వాడ వాడి.
ప్రెస్కి పంపించండి, చేసి ఇప్పుడే చెప్తాను నేను దిగినప్పటికే
ఎవరికి?
ప్రెస్కి.
నువ్వు ఎమోషనల్ కాకు, చేతిలో నువ్వు స్లోగా చనిపోవాలనుకున్నాను, ఇప్పటికీ నేను చనిపోతాను, నాకు యాక్సిడెంట్ తప్పిపోయింది, యాక్సిడెంట్ తప్పిపోయింది అనేసి యాక్సిడెంట్లో చనిపోదామని నాకు నేనే కుదురుతాను.
అంతే పంపించండి చెప్తాను ఇప్పుడే.
నాకు నువ్వు బాగానే ఉన్నావు కదా.
అభికి చెప్పి అర్జెంట్గా జిహెచ్సికి పంపించమని. బాగానే ఉన్నాను.
అవినాష్ వస్తున్నాడు,
ఎయిర్ బెలూన్స్ అన్నీ ఓపెన్ అయ్యాయి.
అవినాష్ వస్తున్నాడు, హేమ వస్తున్నాడు, ఫస్ట్ నీ దగ్గరికి హేమచంద్ర వస్తున్నాడు.
ఫస్ట్ డ్రెస్ వాళ్ళకి అవినాష్ చెప్పి జిహెచ్సికి అర్జెంట్గా వెళ్ళమనండి, సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పి మనండి అభికి ఎవరికొకరికి చాలు.
నీ దగ్గరికి నీ దగ్గరికి అర్జెంటుగా నేను ఆల్రెడీ మెసేజ్ పాస్ చేయించేస్తాను గూగుల్లో.
చేసి చేసి త్వరగా చేసి చెప్తాను, త్వరగా చేసి.
నువ్వు అలాగే చెప్పు, అలాగే చెప్పు, అలాగే చెప్పు, అలాగే చెప్పు.
బాగానే ఉన్నాను నేను, తలకి కొంచెం స్వెల్లింగ్ ఉంది అంతే, ఇంకేం లేదు.
నీకు ఏం పర్వాలేదు, దా హాస్పిటల్
కొంచెం లిప్స్కి దెబ్బ తగిలి బ్లడ్ వచ్చింది అంతే.
నీకు కారు స్క్రీన్ బట్టే నీకు మేజర్ అయిపోతుంది, పర్వాలేదు చెప్తాను. కారు బాగా బాల్తో పడిపోయింది కదా,
ఆ రోడ్ నుంచి ఈ రోడ్కి పల్టీ కొట్టేసి ఏంటో మరి లక్కీగా ఎవరో వచ్చారు, లేకపోతే పెట్రోల్ లీక్ అయిపోయి లోపల అంతా గ్యాస్ ఫామ్ అయిపోయింది, ఊపిరి తీసుకోలేకపోయాను.
ఏదైందిలే, నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు, నువ్వు ప్రశాంత్ నువ్వు.
తూర్పుగోదావరి జిల్లా ఆనపర్తి మండలం పాలమూరులో Nallamilli Mulareddy charitable trust Rajanagaram GSL dental college hospital సహకారంతో మెగా డెంటల్ క్యాంప్ నిర్వహించారు. 20 రోజుల నుంచి కళాశాల నుంచి 40 మంది దంత వైద్యులు 17 గ్రామాలలో ప్రతి ఇంటికి వెళ్లి దంత సమస్యలను గుర్తించారు. ఇప్పటికే 70,000 మందికి పైగా పరీక్షలు నిర్వహించగా 13,000 మందికి సమస్యలు ఉన్నట్లు గుర్తించామని, వారికి 3 రోజుల పాటు ఉచితంగా పూర్తిస్థాయి వైద్యం అందిస్తామని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. 3 రోజుల పాటు జీఎస్ఎల్ వైద్య నిపుణుల పర్యవేక్షణలో వైద్య సేవలు అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
డెంటల్ కాలేజ్ ఆధ్వర్యంలో అనపర్తి మండలం పొలమూరు గ్రామంలో ఉన్న శ్రీదేవి కళ్యాణ మండపంలో ఉచిత మెగా డెంటల్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపుగా కోటి రూపాయల వ్యయం అయ్యే ఈ డెంటల్ క్యాంప్ని జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ ఇంప్లాంట్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు 15,000 నుంచి 25,000 వరకు ఖరీదు చేసే పళ్ళ సెట్లను కూడా ఉచితంగా అందివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అన్ని రకాల వైద్య సేవలు ఇవాళ అందుబాటులోకి తీసుకొచ్చారు ఇక్కడ. దీనికి ప్రధానంగా 20 రోజులుగా కసరత్తు జరిగింది. 20 రోజులుగా ప్రతిరోజు 40 మంది దంత వైద్య కళాశాలకు సంబంధించిన
మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గమాత ప్రాజెక్టు వద్ద భారీ వర్షాల కారణంగా పొంగి పొర్లిపోతుంది. ప్రాజెక్టు దిగువ భాగంలో ఉన్న వనదుర్గమాత అమ్మవారి ఆలయం ముందు నుండి నీరు ప్రవహించడంతో గర్భగుడిలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నైవేద్యం సమర్పించిన అనంతరం రాజగోపురం వద్ద ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. నీటి ఉధృతి తగ్గే వరకు అమ్మవారికి ఆలయ గోపురం వద్ద పూజలు నిర్వహించనున్నట్లు భక్తులు అక్కడే దర్శించుకోవాలని ఆలయ ఈవో కోరారు. తూర్పుగోదావరి రాజమండ్రి దగ్గరలోని కడియం మండలం కడియపు లంక చిరు సేవా సమితి 40 మంది సేవాదళం సభ్యులు 16,000 ఉసిరి, నేరేడు, మామిడి వంటి వివిధ పండ్ల జాతి మొక్కలను 6 లారీలలో పీఠాపురం తరలించారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకొని పీఠాపురం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక మొక్కను పంపిణీ చేయడంతో పాటు బహిరంగ ప్రదేశాల్లో ఈ మొక్కలను నాటేందుకు అక్కడ నాయకులు సన్నద్ధం చేశారు. తమ నాయకుడు పుట్టినరోజుకు మొక్కలను పంపిణీ చేయడం మాకు ఆనందంగా ఉందని చిరు సేవా సమితి సభ్యులు వెల్లడించారు.
మొక్కలు పంపించమని అడగడం జరిగింది. చిరుగు సేవా సమితి తరపున వాళ్ళకు కూడా ఈ మొక్కల్ని వాళ్ళు అడిగిన క్వాంటిటీని బట్టి పంపించడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలో జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా.
ఏలూరు జిల్లా నూజివీడులో వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పార్థసారథి పర్యటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. మంత్రి స్థానిక జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించారు. వస్తువులను పర్యవేక్షించారు. చెరువులు తెగిపోయి కాలువలు పొంగి పొర్లడంతో పంటలకు నష్టం వాటిల్లిందన్నారు. త్రాగునీటి సరఫరా వ్యవస్థ కూడా దెబ్బతినడం, రవాణా మొత్తం స్తంభించిపోయిందన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి రాబోయే 24 గంటల్లో క్షేత్రస్థాయిలో తగు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. నూజివీడు డివిజన్ ప్రాంతంలో గత 50-60 సంవత్సరాల కాలంలో జిల్లాలోనే అత్యధికంగా 109.8 వర్షపాతం నమోదైందన్నారు. పోతిరెడ్డిపల్లి సమీపంలోని ఊటవాగు, తుక్కులూరు సమీపంలోని రామిలేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కొంతమంది అక్కడ చిక్కుకుపోయారని ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది, స్థానికులు ప్రాణాలకు తెగించి వారిని కాపాడారు.
రాష్ట్రంలో 2028లో గెలిచేది బీజేపీయేనని, తాము అధికారంలోకి రాగానే పాత బస్తీని ప్రక్షాళన చేస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చెప్పారు. సంఘ విద్రోహ శక్తులకు అడ్డాగా మారిన పాత బస్తీని స్వాధీనం చేసుకుని ఎంఐఎం ఆనవాళ్లే లేకుండా చేస్తామన్నారు. హన్మకొండ హంటర్ రోడ్డులోని డి కన్వెన్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. రుణమాఫీ కోసం ప్రజలు రోడ్డెక్కుతుంటే ప్రజల దృష్టిని మళ్లించేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా పేరుతో డ్రామాలాడుతుందని విమర్శించారు. ఎమ్మెల్సీ కవిత జైలు నుంచి బయటకు రాగానే ప్రజల్లో తిరుగుతా అని అంటున్న కేసీఆర్ ఇన్ని రోజులు ఏం చేశారని ప్రశ్నించారు.
స్టార్ట్ చేస్తున్నాడు ఒకటి. మళ్ళీ అలా 1000 ఎకరాల జూ, ఆ జూలో మనుషులను పెడతారా జంతువులను పెడతారా? 1000 ఎకరాల జూ అట. మళ్ళీ 1000 ఎకరాలు హెల్త్ హబ్ అట. మళ్ళీ ఈ 1000 ఎకరాలు 1000 ఎకరాలు తెలంగాణ ఎక్కడ ఉంది నాకు అర్థం కాలేదు. మరి ముఖ్యమంత్రి గారు ఈ దేశం కాకుండా ఈ రాష్ట్రాన్ని కూడా పక్క దేశానికి కూడా ముఖ్యమంత్రి అవుతారు కావచ్చు. మరి ఇక్కడ జాగాలు లేవు, నాకంటే జాగాలు లేవు. ఉన్న జాగాలని కేసీఆర్ అమ్ముకున్నాడు, నీకు జాగా ఎక్కడ మిగిలే?
మెదక్ పట్టణ కేంద్రంలోని బల్దియా కార్యాలయంలో కౌన్సిల్ సమావేశంలో ఐడిఎస్ఎంటీ ఫేజ్ 2 బాధితులు 14 సంవత్సరాల క్రితం డబ్బులు కట్టినా 2024 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఫ్లాట్లు ఇవ్వలేదని చైర్మన్, వైస్ చైర్మన్లు రకరకాల సమాధానాలు చెబుతున్నారని బాధితులు మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఫ్లాట్స్ విషయం తీర్మానం చేయాలని వచ్చారు. 2010 సంవత్సరం, 2011 సంవత్సరంలో 25% డబ్బులు చెల్లించామని తెలిపారు. బాధితులకు న్యాయం చేస్తామని చైర్మన్ హామీ ఇచ్చారని చెప్పారు. వరంగల్ జిల్లా కేంద్రంలోని అండర్ బ్రిడ్జ్ వద్ద భారీ ఎత్తున నీళ్లు నిల్వ చేరాయి. వాహనదారులు పలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో స్థానిక ట్రాఫిక్ సిబ్బంది వాహనాలను మళ్లించే ప్రయత్నం చేశారు. బ్రిడ్జి కింద నడుములపాటి నీళ్లు చేరాయని ప్రజలు చెబుతున్నారు. వాహనదారులు ఎన్ని ఇబ్బందులు పడ్డా అవతలకి వెళ్లాలంటే సుమారు 5 కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తుందని తెలిపారు. ఎమర్జెన్సీ రెస్క్యూ టీం కూడా ఇక్కడ సేవలు అందజేస్తున్నారు. భారీగా కురిసిన వర్షాలకు కొన్ని కాలనీలు నీట మునిగాయి. దీంతో దిక్కుతోచని పరిస్థితిలో కాలనీవాసులు ఇంట్లో ఉన్న నిత్యావసర వస్తువులను తీసుకొని వేరే ప్రాంతాలకు వెళ్లడం జరిగింది. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పేర్ని నానికి ఘోర అవమానం ఎదురైంది. ఆయనపై కొందరు యువకులు కోడిగుడ్లు విసిరారు. పేర్ని నాని గుడివాడలోని తోట శివాజీ ఇంటికి వచ్చారు. ఈ విషయాన్ని తెలుసుకున్న జనసేన కార్యకర్తలు, పవన్ అభిమానులు అక్కడికి వచ్చారు. తోట శివాజీ ఇంటి ముందు పేర్ని నానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళనకు దిగారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మేము అడిగేది ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారికి నువ్వు అదుపు తప్పి మాట్లాడావు కాబట్టి ఆయనకి క్షమాపణ చెప్పి గుడివాడ దాటి వెళ్లాల్సిందిగా మా జనసేన పార్టీ నాయకులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు.
గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా మరియు వరంగల్ జిల్లా సరిహద్దు ప్రాంతమైన కేసముద్రం గ్రామ శివార్లో భారీ వర్షానికి రైల్వే ట్రాక్ సైతం కొట్టుకుపోవడంతో వరంగల్ నుండి విజయవాడ వెళ్లవలసిన ప్రతి ఒక్క ట్రైన్ కేసముద్రం గ్రామ శివార్లో నిలిపివేయడం జరిగింది. ఈ సంఘటన తెలిసిన వెంటనే ఎన్ఆర్డీఎఫ్ బృందం అక్కడికి చేరుకొని ప్రయాణికులను సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేసింది. అంతేకాకుండా మరో 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలపడంతో రాష్ట్ర ప్రభుత్వం వర్షం ప్రభావం మరియు లోతట్టు ప్రాంతాల ప్రజలకు ప్రదేశాల్లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం రైల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులను సురక్షితంగా వారి గమ్యస్థలాలకు చేర్చడానికి రెస్క్యూ టీం మరియు అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన ప్రణాళికలు చేస్తూ సురక్షితంగా వారిని ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా కేసముద్రం గ్రామ శివార్లో రైళ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికుల స్థితిగతులపై 4 sides TV exclusive visuals. Srikakulam జిల్లా కోటబొమ్మాలి మండలం మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ఆధారంతో 2200 ఎకరములు ఆయా చిన్నసాన, కొత్తపల్లి, గుడివాడ, రామేశ్వరం పంచాయతీలకు మేలు జరిగే విధంగా పథకం గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కలిగే ప్రాజెక్టును మరమ్మతులు చేయించి ఎత్తిపోతల ప్రాజెక్టును రిబ్బన్ కట్ చేశారు. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలంలోని అక్బర్ నగర్ గ్రామంలో గల ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చరల్ పాలిటెక్నిక్ కళాశాల హాస్టల్లో విద్యార్థిని రక్షిత ఆత్మహత్యకు పాల్పడిన ఘటన కలకలం రేపింది. మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని రక్షిత వసతి గృహం బాత్రూంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఈ విషయాన్ని గుర్తించిన విద్యార్థులు అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే విద్యార్థిని ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. సిఐ జయేష్ రెడ్డి, ఎస్ఐ సాయన్న ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. మృతురాలి తల్లిదండ్రులు రాకముందే మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బోధన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని మృతురాలి తల్లిదండ్రులు ఆరోపించారు. ఈ విషయంపై విద్యార్థి సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు.
మహబూబ్ నగర్ జిల్లా కౌకుంట్ల మండలంలోని ముచ్చింతల గ్రామంలో అకాల వర్షాలు కురిసినందున కోయిల్ సాగర్ ప్రాజెక్టు నుంచి గేట్లు తెరిచి పెద్ద కాలువ ద్వారా నీళ్లు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అధికారులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణ ప్రధాన రహదారి జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. సుందరయ్య నగర్, వినాయక నగర్, బాలాజీ నగర్, కుంకుడు చెట్ల గుంపు, గాంధీనగర్, కాళీమాత ఏరియా, ఆదర్శ నగర్, చేపల మార్కెట్ ఏరియాలు నీట మునిగాయి. ఎక్కడికక్కడ అంతర్గత రహదారులన్నీ జలమయమయ్యాయి. కట్టువాగు, కోడిపుంజల వాగులు పొంగి పొర్లుతున్నాయి.
తీసుకొని ఆక్రమించినటువంటి, కబ్జా చేసినటువంటి భూములన్నింటినీ కూడా కాలువల పక్కన, వాగుల పక్కన, చెరువుల పక్కన వాటిని తక్షణమే తొలగించాలని హైడ్రా కింద కోరుతున్నానండి.
అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఏం చేయలేకపోయారు, అధికారంలో లేనోడు ఏం చేయలేకపోయినా ఏ రాజకీయ నాయకులు మాత్రం మమ్మల్ని.
హైదరాబాద్ నగరంలో శనివారం తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో చిరుజల్లులతో ప్రారంభమైన వర్షం క్రమంగా పెరిగింది. రోజంతా ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. దీంతో భాగ్యనగరం తడిసి ముద్దయింది. కుత్బుల్లాపూర్లోని పలు ప్రాంతాలు, కాలనీలు నీట మునిగాయి. గాజుల రామారం సర్కిల్లో భారీగా నీరు ప్రవహిస్తున్నాయి. డీసీ మల్లారెడ్డి పలు కాలనీలోకి వెళ్లి సమీక్షించారు.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇప్పటికైతే చాలా మార్పు వచ్చింది. అంటే మీరే అనుకున్న మార్పు రాకపోయిండొచ్చు, మార్పు అయితే వచ్చింది, మార్పు అయితే వచ్చింది. ఇది ఒక్కటి కూడా అయిపోతే నెక్స్ట్ ఇయర్.
ప్రాబ్లం లేదు, అంతవరకు ఓకే. మాకు వర్షం లేనప్పుడు ప్రాబ్లం కూడా మొత్తం
ఒక పని చేద్దాం.
అప్పుడైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ పక్క ఏం జరుగుతలేదు. పిల్లల్లో అందరికీ తెలుసు.
<laughs> Mahabub Nagar జిల్లా కౌకుంట్ల మండలం ముచ్చింతల గ్రామంలో రేపు చివరి శ్రావణ సోమవారం కావడంతో శివాలయంలోని భజన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొనడం జరిగింది. అలాగే రేపు తెల్లవారుజామున శివుడికి అభిషేకం మరియు పల్లకి సేవ మరియు అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి, మాజీ గ్రామ సర్పంచ్ హరిత, గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు అందరూ పాల్గొనాలని సూచించారు. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.
This program is sponsored by Thrill City Hyderabad.